పోలవరం సహా గోదావరి, బనకచర్ల లింక్ ప్రాజెక్టులతో రాష్ట్రానికి జరిగే నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. బుధవారం జరగనున్న ప్రగతి సమావేశంలో పోలవరం ప్రాజెక్టుపై ప్రధాని మోదీ సమీక్షించనున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు రెండు అంశాలపై సమీక్ష నిర్వహించారు. నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఈఎన్సీ అనిల్ కుమార్, ఇంజనీర్లతో సమావేశమైన సీఎస్ సంబంధిత అంశాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టుతో రాష్ట్రంలో ముంపు 350 ఎకరాలు మాత్రమేనని ఏపీ చెప్పినప్పటికీ వాస్తవానికి 950 ఎకరాలకు పైగానే ఉంటుందని ఇంజనీర్లు తెలిపారు. బ్యాక్ వాటర్ ప్రభావంపై అధ్యయనం చేయాలన్న విజ్ఞాపనకు పోలవరం ప్రాజెక్టు అథారిటీ సైతం ఇటీవలి సమావేశంలో అంగీకరించిందని చెప్పారు. ఇదే అంశాన్ని కేంద్రం దృష్టికి మరోమారు తీసుకువెళ్లాలని సీఎస్ రామకృష్ణారావుకు ఇంజనీర్లు తెలిపారు. గోదావరి, బనకచర్ల లింక్ అంశంపైన సమావేశంలో చర్చ జరిగింది. ప్రాజెక్టు విషయంలో ఏపీ సర్కార్ వేగంగా ముందుకెళ్తోందని, ఎన్నిసార్లు అడిగినప్పటికీ జీఆర్ఎంబీ నుంచి వివరాలు అందలేదని ఇంజనీర్లు తెలిపారు.